శ్రీ గురుభ్యో నమః. శివరాత్రి, మహాశివరాత్రి. మహాశివరాత్రి రోజున మనం చేసేటటువంటి పూజ ఏ సమయంలో చేస్తే ఎక్కువ గొప్ప ఫలితం కలుగుతుందో కొంతమందికి తెలియదు, కొంతమందికి తెలుసు. ఇది లింగోద్భవకాల సమయం. ఈ లింగోద్భవకాల సమయం రాత్రి పదకొండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి పన్నెండు గంటల పది నిమిషాల వరకు లింగోద్భవ కాలం. ఈ యొక్క కాలం అంతా కూడా అంటే మనము ఉదయం నుండి సాయంత్రం వరకు చేసేటటువంటి పూజలు, మంత్రజపాలు, అభిషేకాలు కంటే లింగోద్భవ కాలంలో చేసేటటువంటి యొక్క చిన్న పూజ, అలాగే మంత్రజపం, ముఖ్యంగా మహాశివరాత్రి అంటే ఇక్కడ జ్ఞానాన్ని పొందడానికి ఉపకరించేటటువంటి మహాపర్వదినం. ఆ రోజున సాధనా పరులంతా కూడా వీలైనంత వరకు ప్రత్యేకంగా ధ్యానం చేస్తారు, తపస్సు ఆచరిస్తారు. తపస్సు అంటే పూర్వకాలంలో ఒక నిర్జల ప్రదేశంలోకి వెళ్ళి స్వయంగా స్వామివారి యొక్క ఇష్టనామాన్ని జపం చేస్తూ అక్కడ తపస్సు చేసేవారు. కానీ యొక్క కలియుగ ప్రామాణికం ప్రకారము సంసారాన్ని, సమాజాన్ని వదిలిపెట్టి ఎక్కడికో వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు అనేది యుగ ప్రమాణం. ఈ యొక్క యుగ ప్రమాణాన్ని అనుసరించి సంసారంలో ఉంటూనే, సమాజంలో ఉంటూనే మన గృహములో మనము ఈ యొక్క స్వామివారి యొక్క మంత్రం జపం చేయడం, రాత్రి లింగోద్భవ కాలంలో చేసేటటువంటి ఈ యొక్క జపం జీవితానికి గొప్ప శుభ ఫలితాన్ని అందిస్తుంది. అలాగే ఆ రోజు మన గృహంలో ఉండేటటువంటి చిన్న చిన్న శివలింగాలు, అవి శాలిగ్రామ శివలింగాలు కానీ, స్ఫటిక శివలింగాలు కానీ, పాద శివలింగాలు కానీ, ఏ శివలింగమైనా సరే, లేకుంటే మట్టితో చేసినటువంటి చిన్న శివలింగాన్నైనా సరే మన గృహములో మనము దానికి ఒక ఆధారపీఠం అనగా ఏదైనా ఒక రాగి పీ రాగి పళ్ళెం కానీ లేదా ఇత్తడి పళ్ళెం కానీ ఉంచి దానిపైన ఒక ఆకుపచ్చని ఆకును వేసి ఆ యొక్క లింగాన్ని ఉంచి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనేటటువంటి పంచాక్షరి మంత్రాన్ని కానీ, లేదు మీకు ఇంకా ఈ యొక్క మంత్రంతో పాటుగా ఇంకా మరే ఇతర మంత్రాలు వచ్చినా సరే ఆ మంత్రంతో నీటిని తీసుకొని ఉద్ధరణితో లేదా ఏదైనా ప్రత్యేకంగా ఒక ఆకుతో లేదా అభిషేక పాత్రతో మీరు ఈ యొక్క జలాన్ని కొద్ది కొద్దిగా శివలింగం పైన వేస్తూ మీరు మీ జీవిత భాగస్వామి, మీ పిల్లలందరూ కూడా అభిషేకం చేయండి. ఒకవేళ అలా అభిషేకం చేయడానికి అవకాశం లేకుంటే ఆ యొక్క లింగోద్భవ కాల సమయంలో మీ గృహంలో మీరు ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపకాంతిలో మీరు మీ జీవిత భాగస్వామి, మీ పిల్లలు అందరూ కూడా కూర్చొని స్వామి వారి యొక్క మంత్రం జపం చేయండి. బాహ్య సంబంధమైన వ్యవహారాలను కూడా మీరు ఆలోచన చేయకుండా మీ దృష్టిని పూర్తిగా ఆ యొక్క మహాదేవుని పైన, ఆ యొక్క స్వామివారి పైన, ఆ స్వామివారి యొక్క చిత్రపటం పైన ఆ స్వామివారి యొక్క దివ్యానుగ్రహం మీరు పొందుతున్నట్లుగా భావన చేస్తూ ఈ యొక్క మంత్రం జపం చేయండి. ఈ మంత్రమే జీవితానికి సోపానమవుతుంది. ఈ మంత్రమే మనకు ముక్తిని కలిగిస్తుంది. ఈ మంత్రమే మనకు మోక్షాన్ని కలిగిస్తుంది. ఇది పంచాక్షరి మహామంత్రము. లేదు మీరు శైవ, శాక్తేయ, వైష్ణవ ఏదైనా సరే, కాలభైరవ లేదా లక్ష్మీనారాయణ లేదా దశ మహావిద్యలలో ఏ మంత్రమైతే మీరు జపం చేస్తున్నారో ఆ మంత్రాన్ని ఖచ్చితంగా మీరు అనుష్ఠానం చేయండి. అనుష్ఠానము అంటే సాధన చేయడం. ఖచ్చితంగా గొప్ప ఫలితాన్ని ఇచ్చేటటువంటి కాలం లింగోద్భవ కాలం, మహాశివరాత్రి పర్వదినం. ఎవరు కూడా మిస్ కావద్దు. ఇంకా సమయం ఉంది, మీరు ప్రారంభించండి. ఈశ్వరుడి యొక్క అనుగ్రహం చేత ఈ యొక్క జన్మ సార్థకతను పొందండి. మీ అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలతో కాలభైరవ గురు సంస్థాన మఠం, రాజమహేంద్రవరం. శుభం భవతు.